ఇక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. కులగణనకు సర్వేకు తేడా ఏంటో చెప్పాలని అన్నారు. ఇక బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కోసం ఇక కులగణన చేశామని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రంలో కులగణన చేసి దేశానికి రోల్ మోడల్గా నిలిచామని అన్నారు.
ఈ కులగణన రాజకీయ సర్వే అని చెప్పన్నటువంటి మాటలు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు కానీ, జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు కానీ ఈ కులగణన పైన ఏనాడు నోరు విప్పలేరు. ఏ రోజు కూడా ఈ కులగణన అంశంలో మాట్లాడిన సందర్భాలు లేవు. తెలంగాణలో కులగణన విజయవంతం కావడంతో బీజేపీ కళ్ళు తెరిచి ఈరోజు కులగణనకు క్యాబినెట్లో జనాభా లెక్కలతో పాటు చేస్తామని చెప్పి రావడం హర్షణీయమని చెప్పినాం, స్వాగతించిన మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా. ఇక్కడ కిషన్ రెడ్డి గారు ఒక కేంద్ర మంత్రిగా తెలంగాణలో జరిగింది కుల సర్వే, కుల గణన కాదని అంటున్నారు. అంటే ఈ రెండు పదాలకు తేడా ఏందో ఇప్పుడు వారు చెప్పాలి కిషన్ రెడ్డి గారు. సర్వేకు గణనకు ఇంగ్లీష్కు తెలుగు పదానికి కూడా తేడా లేకుండా ఏ విధంగా మాట్లాడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. సర్వే అన్నా గణన అన్నా తేడా ఏంటో ఈరోజు.